Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మీ అందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మీరు ప్లేలిస్ట్లో కూడా చూసుకోవచ్చు ప్రీవియస్ వీడియోస్. ఒకవేళ కనుక మీకు పూర్తిగా థీరీ క్లాసెస్ కావాలి ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి, లేదంటే టెస్ట్ సిరీస్ కావాలని అనుకుంటే మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు A P history and Indian polity కలిపి త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్కి ఉందన్నమాట. This will be the very good course అనమాట. ఎవరైతే ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా బెస్ట్ కోర్స్ ఇది. లేదు మాకు ఓన్లీ ఏపీ హిస్టరీయే కావాలనుకుంటే హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ అండి, వీడియో ప్లస్ మెటీరియల్స్ అనమాట. అలాగే ఇండియన్ పాలిటీ కూడా hundred and ninety nine video content and materials అండి. ఒకవేళ ఏపీ ఓన్లీ గ్రూప్ టూ కాకుండా ఇతర ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం అనుకుంటే ఏ సింగిల్ సబ్జెక్ట్ అయినా వన్ నైంటీ నైనే, ఏ రెండు సబ్జెక్టులు అయినా టూ నైంటీ నైనే, అలాగే three ninety nine, four ninety nine కూడా మీకు కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. అన్నీ మీకు రీజనబుల్ ప్రైసెస్లో మంచి కంటెంట్తో మంచి మెటీరియల్స్ అనమాట మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది తక్కువ ప్రైసెస్లో. ఓకేనండి, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. మొట్టమొదటి రాయలసీమ మహాసభ సమావేశం ఎక్కడ జరిగిందంట? ఓకే, రాయలసీమ మహాసభ సమావేశం, ఎందుకంటే ఆంధ్ర మహాసభలు కూడా చదివి ఉంటారు, విశాలాంధ్ర మహాసభలు కూడా చదివి ఉంటారు. అయితే మరి రాయలసీమ మహాసభలు కూడా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్లోని. మరి మొట్టమొదటి రాయలసీమ మహాసభ సమావేశం ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది? ఓకేనండి, ఎప్పుడు జరిగింది? Okay, nineteen thirty four, nineteen thirty five, nineteen thirty six and nineteen thirty seven అండి. నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో జరిగిందండి. ఇక్కడ నేను మీకు ఎక్కడ అని ఇచ్చాను, ఎప్పుడు జరిగింది అన్నది చూద్దాం first. Okay, nineteen hundred thirty ఫోర్లో ఓకే సిఎల్ నరసింహారెడ్డి, కె సుబ్రహ్మణ్యం యొక్క కృషి ఫలితంగా మద్రాసులో మొదటి రాయలసీమ మహాసభ జరిగిందనమాట. నైన్టీన్ థర్టీ ఫోర్లో జరిగిందండి. ఎక్కడ జరిగిందన్నమాట? మనకి మద్రాసులో జరిగిందండి. ఓకే, మరి ఆంధ్ర మహాసభ మొట్టమొదటి ఎక్కడ జరిగిందంటే బాపట్లలో జరిగింది, బిఎన్ శర్మ అధ్యక్షతన జరిగింది. ఇది వచ్చేసి మనకి నెమలి పట్టాభి రామారావు గారు అండి, చాలా ఇంపార్టెంట్. నెమలి పట్టాభి రామారావు గారి అధ్యక్షతన జరిగిందనమాట. ఈ మహాసభలో తీసుకున్న నిర్ణయాలు ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే రెండో రాయలసీమ మహాసభ ఎక్కడ జరిగింది అన్నది మనకి గ్రూప్ టూ క్వశ్చన్ అడిగారండి మెయిన్స్లో రెండు వేల పదిహేడులోనే. అది కూడా ఒకసారి చెప్పేసిన తర్వాత మనకి ఫస్ట్ మహాసభ గురించి చెప్తాను. కడపలో రెండవ రాయలసీమ మహాసభ టిఎన్ రామకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగింది. రెండు వేల పదిహేడు గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్ ఇది అనమాట, యాక్చువల్ మెయిన్స్లో అడిగాడు. ఈ సమావేశానికి రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ప్రముఖ నాయకులు ఓకే పప్పూరు రామాచారి, గాడిచర్ల హరిసర్వోత్తమరావు, నెక్స్ట్ వచ్చేసి కడప కోటిరెడ్డి లాంటి వారు హాజరు కాలేదంట. ఓకే, మరి మొదటి రాయలసీమ మహాసభలో తీసుకున్న నిర్ణయాలు చూద్దామండి. తిరుపతిలో ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలి, రాయలసీమకు నీటిపారుదల సౌకర్యాలను కల్పించడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలి, జిల్లాల సంఖ్య ఆధారంగా అసెంబ్లీ స్థానాలు అంటే ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి జనాభాను బట్టి ఓకే ఆంధ్ర మనకి అసెంబ్లీ సీట్స్ ఉండాలి. అలాగే నెక్స్ట్ రాయలసీమ ప్రాంతాన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయ పరిధిలోకి తీసుకురావడాన్ని వ్యతిరేకించింది. ఎందుకంటే మద్రాసు యూనివర్సిటీ పరిధిలో ఉండేది అనమాట రాయలసీమ ప్రాంతం, కాకపోతే ఆంధ్ర యూనివర్సిటీ పరిధిలోకి తీసుకురావడాన్ని వ్యతిరేకించింది యాక్చువల్లీ. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీ అనేది ఓకే విజయవాడ నుంచి వైజాగ్కి వచ్చిందనమాట, రాయలసీమకి తీసుకెళ్ళాలని అడిగారనమాట యాక్చువల్లీ. సో ఆ తర్వాత విభేదాలు ఎక్కువ అయ్యాయి వాస్తవానికి తీసుకుంటే. తర్వాత రాయలసీమ ప్రాంతం ఆంధ్ర రాష్ట్రంలో చేరాలా లేదా అనే విషయాన్ని రాయలసీమ ప్రజలకు వదిలేయాలని చెప్పేసి ఈ సభ ప్రారంభంలో సత్యమూర్తి గారు పేర్కొన్నారు. అంటే ఆంధ్ర ప్రాంతంలో జాయిన్ అవ్వాలా వద్దన్నది రాయలసీమ ప్రజలకు ఇష్టానికి వదిలేయాలని చెప్పేసి ఈ మహాసభలు అనమాట తీర్మానాలు చేశారు. నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో జరిగింది ఇది, మెడ్రాస్లో జరిగింది, నెమలి పట్టాభిరామారావు గారు అధ్యక్షులు. రెండో సభ వచ్చేసి మనకి ఓకేనండి నైన్టీన్ హండ్రెడ్ ఓకే థర్టీ ఫైవ్లో టిఎన్ రామకృష్ణారెడ్డి గారి అధ్యక్షత జరిగిందనమాట ఇది యాక్చువల్లీ. ఓకే మనకి కడపలో జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూద్దామండి, శ్రీబాగ్ ఒప్పందంలో పాల్గొన్నటువంటి ఆంధ్ర సభ్యుల్లో లేనిది ఎవరంట? శ్రీబాగ్ ఒడంబడికి తెలిసి మీ అందరికీ నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్లో జరిగిందండి. ఎవరెవరికంటే ఆంధ్ర మరియు రాయలసీమ సభ్యులకి సంబంధించి అనమాట. శ్రీబాగ్ అనేది కాశీనాథుని నాగేశ్వరరావు గారికి సంబంధించినటువంటి నివాస గృహం పేరు. మరి ఇందులో ఆంధ్ర సభ్యులు కానిది ఎవరు? కొండా వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్య, దేశరాజ్ పదపప్పయ్య, న్యాపతి సుబ్బారావు అండి. న్యాపతి సుబ్బారావు గారు పార్టిసిపేట్ చేయలేదండి, మిగతా ముగ్గురు పార్టిసిపేట్ చేశారనమాట యాక్చువల్ ఆంధ్ర సభ్యుల్లో. చూడండి ఇక్కడ మద్రాసులో కాశీనాథ నాగేశ్వరరావు గారి యొక్క నివాస గృహమైనటువంటి శ్రీబాగ్లో ఆంధ్ర మరియు రాయలసీమ నాయకుల మధ్య ఒప్పందం జరిగింది. చాలాసార్లు కన్ఫ్యూజ్ అవుతారు, శ్రీబాగ్ ఒడంబడికి ఒకటి, పెద్ద మనుషుల ఒప్పందం. శ్రీబాగ్ ఒడంబడికి అయితే మనకి నైన్టీన్ హండ్రెడ్ థర్టీ సెవెన్లో జరిగిందండి నవంబర్లోని. అలాగే పెద్ద మనుషుల ఒప్పందం దేనికి సంబంధించి అంటే ఆంధ్ర మరియు తెలంగాణ నాయకుల మధ్య జరిగిందనమాట. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ ఫిబ్రవరి ఇరవై ఢిల్లీలో జరిగిందనమాట ఇది యాక్చువల్లీ. ఓకేనా. మరి ఒప్పందంలో పాల్గొన్న ఆంధ్రులు తీసుకుంటే కొండా వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్య, దేశరాజు హనుమంతరావు అండి. మరి రాయలసీమ నాయకులు వచ్చేసి ఐదుగురు. ఓకే, అక్కడ మరి అక్కడ కూడా ఎనిమిది మంది పెద్ద మనుషుల ఒప్పందం కూడా, ఇక్కడ కూడా ఎనిమిది మంది, కాకపోతే ఇక్కడ త్రీ ప్లస్ ఫైవ్ అనమాట. కడప కోటిరెడ్డి, సీతారామరెడ్డి, సుబ్బరామరెడ్డి, రామకృష్ణారెడ్డి అండ్ వరదాచారి, మొత్తం ఐదుగురు అనమాట ఇక్కడ. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఓకే, శ్రీబాగ్ ఒప్పందంలోని అంశాలు తీసుకుంటే ఆంధ్ర రాష్ట్ర యొక్క రాజధాని లేదా హైకోర్టు లేదా ఒకటి తప్పనిసరిగా రాయలసీమలో ఉండాలి. వెదర్ క్యాపిటల్ అయినా ఉండాలి లేదంటే హైకోర్టు అయినా ఉండాలి శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం. నీటి పారుదల పరంగా మొదటి పది సంవత్సరాలు రాయలసీమకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఓకే, అంటే ఇరిగేషన్ పరంగా తీసుకుంటే ఆంధ్ర విశ్వవిద్యాలయం యొక్క పర్యవేక్షణ కేంద్రాన్ని అనంతపూర్లో ఏర్పాటు చేయాలంట, అనంతపూర్లో, లేదా కొత్త విశ్వవిద్యాలయం తిరుపతిలో ఏర్పాటు చేయాలి. ఓకే, ఆంధ్ర విశ్వవిద్యాలయం పర్యవేక్షణలో వాల్తేరు, అనంతపురం రెండు కేంద్రాలు అభివృద్ధి చేయాలి. అంటే విశాఖపట్నం ప్లస్ అలాగే అనంతపురం రెండింటిని డెవలప్ చేయాలి ఏయూ పరిధిలో. జిల్లాల సంఖ్య ఆధారంగా అసెంబ్లీ సంఖ్యకు చర్యలను తీసుకోవాలి. ఇన్ఫాక్ట్ ఫస్ట్ రాయలసీమ మహాసభలో ఇదే కదా మాట్లాడారు మనకి. ఓకే, నెక్స్ట్ చూడండి, హిందూ పత్రికలో నైన్టీన్ హండ్రెడ్ లెవెన్లో ఏప్రిల్లో జరిగింది, ఏప్రిల్లో రాశారు. తెలుగువారు వెనకబడినారా అనే వ్యాసాన్ని ఎవరు రాశారంట హిందూ పత్రికలో? ఓకే, నైన్టీన్ హండ్రెడ్ లెవెన్లో అనమాట. తెలుగువారు వెనకబడ్డారా అని ఎవరు రాశారంట? ఒక ఆర్టికల్ రాశారు, ఎవరు రాశారు చూడండి. న్యాపతి సుబ్బారావు, కొండా వెంకటప్పయ్య, భోగిరాజు పట్టాభి సీతారామయ్య, జొన్నవిత్తుల గురునాథం అండి. జొన్నవిత్తుల గురునాథం గారు ఫస్ట్ ఫస్ట్ ఆంధ్ర రాష్ట్రం యొక్క పటాన్ని రూపొందించిన వ్యక్తుల్లో ఇతను కూడా ఉన్నారు, జొన్నవిత్తుల గురునాథం గారు. అలాగే ఉన్నవ లక్ష్మీనారాయణ గారు ఇద్దరు కలిపి అనమాట గుంటూరు యువజన నవ్య సాహిత్య సమితికి సంబంధించినటువంటి ఒక సభలో నైన్టీన్ నాట్ త్రీలో అనమాట చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలోనే ఓకే ఇవన్నీ జరిగాయి. నైన్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్లో మనకి సెప్టెంబర్ సర్క్యులర్ వచ్చింది. తర్వాత నైన్టీన్ హండ్రెడ్ థర్టీన్లో ఆంధ్ర మహాసభలు స్టార్ట్ అయ్యి, వీటన్నింటికంటే ముందు నైన్టీన్ హండ్రెడ్ లెవెన్లో ఈయన వచ్చేసి తెలుగువారు వెనకబడినారా అని చెప్పేసి ఒక వ్యాసం రాయడం జరిగింది. ఇవన్నీ నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీకు third unit, fourth unit, fifth unit మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ సెకండ్ యూనిట్లో కూడా రాజులకు సంబంధించినటువంటి రెడ్డి రాజులు కానీ, తూర్పు చాళుక్యులు కానీ, విజయనగర సామ్రాజ్యం కానీ, కాకతీయులు కానీ, కుతుబ్ షాహీలు కానీ, శాతవాహనులు కానీ, ఇక్ష్వాకులు కానీ ప్రతిదీ మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. మీరు చాలా సింపుల్గా మీకు ఉన్నటువంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో డెఫినెట్గా ఈజీగా రివిజన్ చేయగలుగుతారు, వెదర్ హిస్టరీ ఆర్ పాలిటీ అనమాట. Okay, so hundred and ninety నైన్కే course ఉంది. ఒకవేళ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే టెస్ట్ సిరీస్ ప్లస్ గ్రాండ్ టెస్ట్లు కలిపి నైంటీ నైన్ రూపీస్ ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది ఇందులో. మీకు కింద డిస్క్రిప్షన్లో బాలు ఐక్యూ యాప్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఇవన్నీ వస్తాయన్నమాట. చూడండి ఒకసారి జొన్నవిత్తుల గురునాథం గారిది. మరి ఆంధ్ర ప్రాంతంలో పద్దెనిమిది వందల ముప్పై ఐదు నాటికే కొన్ని తెలుగు పత్రికలు ఉన్నట్టుగా చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ తన నిఘంటువులో పేర్కొన్నాడు. ఫిలిప్ బ్రౌన్ గుంటూరులో స్థాపించబడినటువంటి యంగ్ మెన్ లిటరసీ అసోసియేషన్లో గురునాథం గారి సభ్యులు. ఓకే, ఇతను హిందూ పత్రికలో తెలుగువారి వెనకబాటుతనంపై అనేక వ్యాసాలు ప్రచురించి ఆంధ్ర ఉద్యమానికి ప్రోత్సాహాన్ని అందించారండి. ఈయన నైన్టీన్ హండ్రెడ్ లెవెన్ ఏప్రిల్ పదిహేను జొన్నవిత్తుల గురునాథం గారు తెలుగువారు వెనకబడినారా అనే టైటిల్తో కొన్ని వ్యాసాలు అయితే రాయడం జరిగిందనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రవీంద్ర భారతి ఏ ముఖ్యమంత్రి కాలంలో ప్రారంభమైందంట? రవీంద్ర భారతి ఏంటంటే మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క శత జయంతి సందర్భంగా అనమాట మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో స్టార్ట్ అయిందండి. సో మీకు ముఖ్యమంత్రి లిస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఆల్రెడీ చెప్పాను, సీఎం లిస్ట్ అనేది మీరు చదవండి అని. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు చాలా ఇంపార్టెంట్. అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క విభజన అంటే బైఫర్కేషన్ జరిగినంత వరకు ఇంపార్టెంటే. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏపీ హిస్టరీలో భాగంగా తీసుకుంటే టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఫామ్ అయినటువంటి గవర్నమెంట్స్ కూడా ఇంపార్టెంట్. మనకి పార్ట్ ఆఫ్ ఎకానమీ కానీ అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో కూడా మనకి క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాకపోతే ఏపీ హిస్టరీలో భాగంగా అయితే ఫిఫ్టీ సిక్స్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు అడిగే అవకాశం ఉంటుంది. మరి రవీంద్ర భారతి ఏ ఎవరి కాలంలో స్టార్ట్ అయింది? నీలం సంజీవ్ రెడ్డి, దామోదరం సంజీవయ్య, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, టంగుటూరి అంజయ్య అండి. దామోదరం సంజీవయ్య గారి టైంలో అండి. సో దామోదరం సంజీవయ్య గారు ఏంటండి అంటే మనకి భారతదేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అనమాట. Actually first Dalit chief minister in India అనమాట. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అతి పిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తిగా చెప్పొచ్చు అనమాట. కర్నూలు జిల్లాకు చెందిన వ్యక్తి దామోదరం సంజీవయ్య గారు. మరి ఈయన టైంలో నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ వన్లో హరిజన మరియు గిరిజన చట్టం వచ్చిందండి. అట్ the same time ఏంటండి అంటే nineteen hundred sixty one May లెవెన్త్న రవీంద్రనాథ్ ఠాగూర్ శత జయంతి సందర్భంగా అప్పటి ఉపరాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అనమాట దీన్ని ఓపెన్ చేయడం జరిగిందనమాట. ఈ క్వశ్చన్ అడిగారు యాక్చువల్లీ, రవీంద్ర భారతిని ఓపెన్ చేసింది ఎవరు అంటే ప్రారంభించిన వారు ఎవరని అడిగారండి. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆప్షన్స్ ఉన్నాయి. సర్వేపల్లి రాధాకృష్ణ గారు దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. అలాగే మరి రవీంద్ర భారతి రావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే మనకి బెజవాడ గోపాలరెడ్డి గారండి. అందుకని ఆయన్ని ఆంధ్ర ఠాగూర్ అంటారు. ఈ క్వశ్చన్ కూడా అడిగారు ఒకసారి, ఆంధ్ర ఠాగూర్గా ఎవరు ప్రసిద్ధి చెందారంటే బెజవాడ గోపాలరెడ్డి గారు అనమాట. ఎందుకంటే రవీంద్ర భారత్ రావడంలో కీలక పాత్ర పోషించారు ఆయన. మరి దామోదరం సంజీవయ్య గారు వచ్చేసి ఓకే జాతీయ కాంగ్రెస్ అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి అధ్యక్షుడిగా ఎంపిక అవడంతో ఓకేనండి ముఖ్యమంత్రి పదవికి అనమాట రాజీనామా చేయడం జరిగింది. ఓకే, మన నెక్స్ట్ చూడండి, అముద్రిత గ్రంథ చింతామణి పత్రిక అనేది ఎవరికి సంబంధించిందంట? అముద్రిత గ్రంథ చింతామణి న్యూస్ పేపర్ ఎవరిది? చల్లా శేషగిరిరావు, ఓండ్ల రామకృష్ణయ్య, శ్రీపాద సుబ్రహ్మణ్యం, ఎన్జి రంగా అండి. ఓండ్ల రామకృష్ణ గారికి సంబంధించింది. ఇది కూడా చాలాసార్లు అడిగిన క్వశ్చనే. చూడండి ఇక్కడ చల్లా శేషగిరిరావు గారిది వచ్చేసి దేశాభిమాని పత్రిక అనమాట, గుంటూరు. ఓండ్ల రామకృష్ణ గారిది వచ్చి సముద్రిత గ్రంథ చింతామణి. ఈ పత్రిక మొదటగా హరిశ్చంద్రోపాఖ్యానం వంటి ఒకే కావ్యాలను ప్రచురించింది స్టార్టింగ్లో అనమాట. హరిశ్చంద్రోపాఖ్యానం ప్రచురించింది. నెక్స్ట్ పట్టాభి సీతారామయ్య గారికి సంబంధించి జన్మభూమి అండి, ఇది ఆంగ్ల వారపత్రిక అనమాట. శ్రీపాద సుబ్రహ్మణ్యం గారు అయితే ప్రబుద్ధాంధ్ర మాసపత్రిక. ఎన్జీ రంగ గారు వచ్చేసి ప్రజాబంధు, చిత్రగుప్త. ఈ క్వశ్చన్ అడిగాడు ఒకసారి. ప్రజాబంధు మరియు చిత్రగుప్త న్యూస్ పేపర్ అంటే మనకి ఎన్జీ రంగ గారికి సంబంధించిన అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి సృష్టి విచారం, స్వీయ చరిత్ర ఎవరి యొక్క గ్రంథాలంట? సృష్టి విచారం మరియు స్వీయ చరిత్ర పింగళి వెంకయ్య, కొండ వెంకటప్పయ్య, న్యాపరి సుబ్బారావు, పీసపాటి నారాయణ శాస్త్రి అండి. ఇవి కొండ వెంకటప్పయ్య గారికి సంబంధించినవండి. సృష్టి విచారం, స్వీయ చరిత్ర అనేవి చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఇవి కూడా ఎగ్జాంపుల్ మనకు అడగడం జరిగింది. కొండ వెంకటప్పయ్య గారు అంటే మీ అందరికీ తెలిసిందే, నైన్టీన్ హండ్రెడ్ థర్టీన్లో ఆంధ్ర మహాసభ జరగడానికి ముందు, ఓకేనండి. సో రాయలసీమ ప్రజలకు సమ అంటే ఆంధ్ర మహాసభ మొదట జరిగిన తర్వాత రాయలసీమ ప్రజల యొక్క ఒపీనియన్ కూడా కనుక్కోవడం కోసం ఒక కమిటీని అపాయింట్ చేశారు. దాన్ని కొండ వెంకటప్పయ్య గారు అధ్యక్షులు అనమాట, అంటే రెండో మహాసభకు ముందు. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఆంధ్ర డిక్టేటర్గా చెప్తాం మనం కొండ వెంకటప్పయ్య గారిని, చాలా ఇంపార్టెంట్. అలాగే ఈయన యొక్క బిరుదు తీసుకుంటే మనకి దేశభక్త. ఎప్పుడు మనం చెప్తూనే ఉంటాం వీళ్ళందరూ ఇంపార్టెంటే. కొండ వెంకటప్పయ్య గారు కానీ, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు కానీ, త్రిపురనేని రామస్వామి చౌదరి కానీ, ఉన్నవ లక్ష్మీనారాయణ గారు, జొన్నవిత్తుల గురునాథం గారు, అలాగే మనకి అధ్యాపతి రామశేషయ్య గారు, నెక్స్ట్ వచ్చేసి వీళ్ళంతా పింగళి వెంకయ్య గారు, జ్ఞాపతి సుబ్బారావు గారు, పీసపాటి నారాయణ శాస్త్రి గారు, వీళ్ళందరూ ఇంపార్టెంట్. దుగ్గిరాల గోపాలకృష్ణ గారు, వీళ్ళంతా కూడా ఇంపార్టెంటే. గ్యారంటీగా మీకు మంచి కమాండ్ ఉండాలి డెఫినెట్గాను. నేను ఆల్రెడీ చాలా వరకు చెప్పాను మోడర్న్ ఆంధ్రప్రదేశ్ హిస్టరీ అనేది ఇండియన్ హిస్టరీతో లింకప్ చేసి చెప్పడం వల్ల మీకు ఇంకా ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది గ్యారంటీగాను. మరోసారి చూడండి, కొండ వెంకటప్ప యొక్క రచనలు డచ్ రిపబ్లిక్, ఆంధ్రోద్యమం, సృష్టి విచారం, స్వీయ చరిత్ర, ఈ నాలుగు కూడా కొండ వెంకటప్ప గారికి సంబంధం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. తిలక్ నాటక సమాజం అనేది ఏ సంవత్సరంలో ఏర్పడిందండి? తిలక్ నాటక సమాజం nineteen twenty five, nineteen thirty one, nineteen twenty six, nineteen twenty one అండి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో స్టార్ట్ అయిందండి తిలక్ నాటక సమాజం. దీనికి సంబంధించి ఓకే దామరాజు పుండరీకాక్షుడు అనే పర్సన్ అనమాట కొన్ని నాటకాలు అయితే రాయడం జరిగిందనమాట. అందులో ఒకటి స్వరాజ్య సోపానం, రెండోది పాంచాల పరాభవం, అలాగే స్వరాజ్య రథం. ఈ పాంచాల పరాభవం ఏంటంటే మనకి నైన్టీన్ హండ్రెడ్ నైన్టీన్లో జరిగినటువంటి జలియన్ వాలాబాగ్ సంఘటన మీద రచించినటువంటి నాటకం అనమాట. ఈ క్వశ్చన్ అడిగారు యాక్చువల్లీ. ఓకే, జలియన్ వాలాబాగ్ మీద పాంచాల పరాభవం పేరుతో నాటకాన్ని ఎవరు రాశారంటే మనకి ఓకేనండి దామరాజు పుండరీకాక్షుడు రాశారనమాట. మరి దేనికి రాశారంటే నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పాటైనటువంటి తిలక్ నాటక సమాజానికి సంబంధించి రాయడం జరిగిందనమాట. ఓకే, సో ఇలా నేను మీకు రెగ్యులర్గా చాలా క్వశ్చన్స్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఈ బిట్ బ్యాంక్ ఏదైతే ఉందో నేను మీకు ఇప్పుడు కానీ నిన్న కానీ నిన్న తూర్పు చాళుక్యుల మీద చేసాం. చాలామంది విష్ణుకుండినులు అడిగారు, ఒక అబ్బాయి విష్ణుకుండినులు, నెక్స్ట్ రెడ్డి రాజులు కూడా చేస్తాను గ్యారంటీగాను. అండ్ అలాగే ఓకే ఈ బిట్ బ్యాంక్ ఏదైతే ఉందో నేను మీకు ఎక్స్ప్లెనేషన్ తీస్తున్నది మన టెస్ట్ సిరీస్లో యాడ్ చేస్తున్నానండి. మీరు అక్కడ చూసుకోవచ్చు, సెపరేట్ ఫోల్డర్ ఉంటుంది న్యూ బిట్ బ్యాంక్ అని. అందులో నేను మీకు యాడ్ చేశాను, చాలా బిట్స్ యాడ్ చేశాను. అందులో గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, బిట్ బ్యాంక్ ఉంటుంది. అలాగే ఇండియన్ పాలిటీ కూడా గ్రాండ్ టెస్ట్లు తయారవుతున్నాయండి. అది కూడా ఒక టూ డేస్లో మీకు అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీరు మన ఓకే కోర్సెస్ ఏమైనా సరే కావాలని అనుకుంటే మీరు ఫర్దర్గా ఏ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవ్వాలనుకున్నా సరే గ్యారంటీకి మన క్లాసెస్ అయితే ఉపయోగపడతాయి.
మీకు చాలా ఈజీగా మీరు ఏ టాపిక్ అవని చాలా సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. Fundamental rights, directive principles, legislative system, executive body, judiciary, local self government, ఏదైనా సరే మీకు చాలా సింపుల్గా మీకు ఈజీగా అండర్స్టాండ్ అయ్యే విధంగా ఆర్టికల్స్ అమెండ్మెంట్స్కి సంబంధించి కూడా కోర్సెస్ ఉన్నాయి మన దాంట్లోని. సో మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మన యాప్ని. అలాగే యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు మీరు ఫాలో అవుతున్న మీరు ప్రిపేర్ అవుతున్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.